రేపే కార్తీక budhavaram. Repu karthika budhavaram రోజు ఈ నాలుగు ప్రదేశాలలో దీపాలను వెలిగించండి. నాలుగు దిక్కుల నుండి ధనం దూసుకు vasthundi. కార్తీక మాసం అంటేనే దీపాల ప్రత్యేకత. ఈ మాసానికి ఎంతో విశిష్టత ఉంది. పురాణాల ప్రకారం కార్తీక మాసం ఎంతో పవిత్రమైనటువంటిదిగా పేరునిగాంచింది. ఎంతటి దరిద్రుడు అయినా సరే, ఎంతటి పేదవాడైనా సరే, ఎంతటి జాతక దోషాలతో బాధపడుతూ కష్ట నష్టాలను ఎదుర్కొంటున్న వారైనా సరే ఈ కార్తీక మాసంలో అనునిత్యం కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం ఆచరించి ఒక్క దీపాన్ని పరమశివుని ముందు పెట్టి పదకొండు సార్లు ఓం నమః శివాయ అని భక్తి శ్రద్ధ నమ్మకంతో అనుకుంటే చాలు, ఇక తీరనే తీరవు అనుకున్న కోరికలు సైతం తీరిపోతాయి. అంతేకాదు, కటిక పేదవాడు, చేతిలో చిల్లి గవ్వ కూడా లేనివారు, ఏ పని చెయ్యాలో తెలియక సతమతం అవుతున్నవారు కూడా సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. చేతి నిండా డబ్బు నిలుస్తూ ఉంటుంది. అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపించేవాడే ఆ భోళాశంకరుడు. పిలిస్తే పలికి వరాల వర్షాన్ని కురిపించేవారే ఆ పరమశివుడు. కార్తీక మాసంలో ఎవరు పూజలు చేసినా సరే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురు దేవతల యొక్క దీవెనలను పొందుతారు. ఈ మాసంలో చేసే అన్నదానానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఎప్పుడు చేసే అన్నదానం కన్నా కార్తీక మాసంలో చేసే అన్నదానానికి, వస్త్రదానానికి, ఏదైనా దాన ధర్మాలకి మంచి ప్రాముఖ్యత ఉంది. మంచి ఫలితం లభిస్తుంది. సహజంగానే మన పురాణాల ప్రకారం పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది పిల్లలు అన్నారు పెద్దలు. ఎంత దానం చేస్తే, ఎంత మంచి గుణం ఉంటే, ఎంత దానం చేసే గుణం ఉంటే అంత మంచి పురుషులు దొరుకుతారు అని. అలానే ఎంత మంచి దాన ధర్మంతో పాటు పుణ్యాన్ని కూడా చేసుకున్న స్త్రీలు ఉంటే అలాంటి వారికి మంచి పిల్లలు కూడా పుడతారు అని దీని అర్థం. అయితే ఈ కార్తీక మాసంలో సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటు స్నానం చేసినా, లేదా కార్తీక పౌర్ణమి రోజున నదీ స్నానం చేసినా, కార్తీక మాసంలో ఒక్క రోజైనా పుణ్యనది స్నానం ఆచరించినా సరే ఎన్నో జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడతారు. ఆ బ్రహ్మదేవుడు కూడా మీ రాతను చెరిపి మంచి రాజయోగాన్ని కలిగిస్తాడు. మీ జాతకాన్ని మారుస్తాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురి అనుగ్రహంతో కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. డబ్బు చేతి నిండా ఉంటుంది. ఈ మాసంలో వెలిగించే దీపాలకి చాలా ప్రత్యేకత. ముఖ్యంగా పుణ్యస్త్రీ, సుమంగళి స్త్రీలు ఈ మాసంలో అనునిత్యం కూడా శివాలయంలో సాయంకాలం దీపం వెలిగించిన, వారి సౌభాగ్యం కలకాలం నిలుస్తుంది అని, వారి భర్త ఆయుష్ పెరుగుతుంది అని, బాగా సంపాదిస్తారు, ఆయురారోగ్యాలతో పిల్లా పాపలతో కలకాలం చల్లగా వర్ధిల్లుతారు అని ప్రతి స్త్రీ కూడా కార్తీక మాసంలో దీపాలను వెలిగిస్తూ ఉంటుంది. సాయంకాలం కావచ్చు, ఉదయం సూర్యోదయానికంటే ముందే కావచ్చు, శివాలయంలో కావచ్చు, లేదా ఏదైనా మీ దగ్గరలో ఉన్న టెంపుల్లో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో కావచ్చు, ఎక్కడైనా సరే దీపాన్ని వెలిగించవచ్చు. ఈ కార్తీక మాసంలో చేయకూడని తప్పి ఏమిటి అంటే, ముందు ఏదైనా టెంపుల్లో మనం దీపం పెట్టే దగ్గర ముందు పెట్టిన వారి దీపాలను తోసేసి మన దీపాన్ని పెడుతూ ఉంటారు చాలామంది. అలా చేయటం చాలా పొరపాటు. ఇతరుల పుణ్యం తొలగిపోవాలి, వారికి ఏమైతే ఏంటి, నేను మాత్రమే బాగుండాలి అనుకునే స్వార్థంతో చేసే పూజలకి ఫలితం అనేది అసలు రానే రాదు. అందుకే ఎప్పుడు ఎవరిని హింసించకుండా చేసే చిన్న పూజ అయినా సరే దానికి కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అంటే మన మనస్సులో భక్తి సరిగ్గా ఉండాలి తప్ప మనం పైకి చూపించే విధంగా ఉండకూడదు. అంటే ఇతరులను బాధపెట్టి పైకి చూపించే భక్తి అది ఎప్పటికీ కూడా అంత మంచి ఫలితాలను ఇవ్వదు. ఇదొక్కటి ప్రతి ఒక్కరూ గ్రహించుకోవాలి. మనం దీపం దైవం ముందు పెట్టిన ఆ దీపానికి వచ్చే ఫలితం అంతేలా ఉంటుంది. దైవానికి కిలోమీటర్ దూరంలో పెట్టిన ఆ దీపానికి అంతే ఫలితం ఉంటుంది. అంతేకాని అందరికంటే ముందు ముందు పెట్టిన దీపాలను పక్కకు తోసేసి నాదే దైవం ముందు ఉండాలి అని స్వార్థంగా ఆలోచించి పెట్టే దీపానికి మాత్రం ఏ ఫలితం రాదు అని పండితులు చెబుతున్నారు. ఇక అదేవిధంగా కార్తీక మాసం మిట్ట మధ్యాహ్నం వరకు స్నానం చేయకుండా ఉండరాదు. ఎవరైనా సరే ఉదయాన్నే స్నానం చేయాలి, అనునిత్యం స్నానం ఆచరించాలి. కొంతమంది స్నానాన్ని అనునిత్యం చేస్తూ ఉండరు. ఒకరోజు చేసి మరుసటి రోజు చేయకుండా అలానే గడిపేస్తూ ఉంటారు. ఇలా ఈ కార్తీక మాసంలో చేస్తే మాత్రం ఎంతో పాపం పట్టుకు పీడిస్తుంది, శనీశ్వరుని దుష్ప్రభావాలకు గురి అవ్వాల్సి వస్తుంది. కాబట్టి అనునిత్యం కూడా స్నానం చేయాలి. ఈ స్నానం వల్ల సర్వరోగ నివారణ కూడా జరుగుతుంది. మన శరీరంపై పేరుకుపోయిన చెడు బ్యాక్టీరియాలు, మన శరీరానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియాలు స్నానం వల్ల దూరం అయిపోతాయి. కాబట్టి ఉదయాన్నే స్నానం చేస్తే మన శరీరంలో కొన్ని నాడులు ఉత్తేజితం అవుతాయి. అంటే పాజిటివ్ ఎనర్జీ బాగా కలుగుతుంది. దీనివల్ల మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనల వల్ల ఉన్నత స్థితికి ఎదగగలుగుతాము. ఉన్నతమైన ఆలోచనలతో డబ్బు సంపాదించగలుగుతాము. మంచి మంచి అవకాశాలు లభిస్తాయి. సంపాదించడానికి ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. కాబట్టి స్నానం ఉదయం చేయటం ఎంతో ఉత్తమమైనటువంటి లక్షణం.
ఇకపోతే ఈ శ్రావణ మాసంలో ఇంకొకటి కార్తీక దీపాలు. ఈ కార్తీక దీపాలను వెలిగించడం వల్ల జన్మజన్మాల దరిద్రాన్ని దూరం చేసుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి తప్పనిసరి కార్తీక దీపం అనేది వెలిగించాలి. ఇక ఈ కార్తీక మాసంలో ఆకలితో ఉన్న పేదవారి కడుపుని ఎవరైతే తృప్తిగా మంచి సంతోషంతో వారి కడుపుని నింపగలుగుతారో, వారిని సంతోషపెట్టి మీరు కూడా సంతోషంగా ఎప్పుడైతే ఇంకొకరి కడుపుని నింపగలుగుతారో అప్పుడు ఆ లక్ష్మీదేవి కటాక్షంతో పాటు ఆ త్రిమూర్తుల యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. ఆ త్రిమూర్తుల యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతారు. మీకు ఉండే జాతక దోషాలు తొలగిపోతాయి. మామూలు సమయాల్లో చేసే అన్నదానానికన్నా ఈ కార్తీక మాసంలో చేసే అన్నదానానికి కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ మాసంలో ఎవరైనా సరే దానం చేయాలి అనుకునేవారు మీకు తోచిన దానాన్ని చేయండి. అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం ఇలా ఏదైనా సరే దానం చేయవచ్చు. ఈ కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించాక ఆ దీపపు కుందులు కానీ మట్టి ప్రమిదలు కానీ బ్రాహ్మణులకి దానంగా ఇస్తూ ఉంటాము. ఇలా ఏదైనా సరే దానం చేస్తే ఎన్నో దోషాలు, దరిద్ర బాధలు తొలగిపోతాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయాన్ని సాధిస్తారు. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. కోట్ల అప్పున్న మెల్లిమెల్లిగా తీరుతూ వస్తుంది. అయితే మరి రేపు ఏ నాలుగు దిక్కుల్లో దీపాన్ని వెలిగించాలి, ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దీపాన్ని సాయంత్రం ఆరు ముప్పై ఐదు నుండి ఏడు గంటల లోపు వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు, చికాకులు, డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అయితే మొదటి రెండు దీపాలు వచ్చి మన ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర బయట వైపు, అంటే ఇంటి సింహద్వారం దగ్గర బయట వైపు గుమ్మానికి రెండు దిక్కుల్లో కూడా దీపాన్ని వెలిగించాలి. ఇక అలానే తులసి కోట దగ్గర మనం ఈ కార్తీక మాసంలో తులసికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. తులసిలో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. ఈ కార్తీక మాసం విష్ణుమూర్తిని పూజించిన మంచి ఫలితం కలుగుతుంది. కాబట్టి తులసి దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఇకపోతే ఇంకొక దీపం వచ్చి పూజగది. పూజగదిలో కూడా దీపాన్ని వెలిగించాలి. ఇవి అందరికీ తెలిసినవే. ఇంకొక ప్రత్యేకమైనటువంటి దీపం ఎక్కడ వెలిగించాలి అంటే మన వంటగదిలో బియ్యం దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. బియ్యానికి కొంచెం దూరం అని బియ్యానికి ఎదురుగా ఒక దీపాన్ని వెలిగించాలి. మన వంటగదిలో రెండు మట్టి ప్రమిదలను తీసుకుని అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా బియ్యం దగ్గర దీపాన్ని ఈ కార్తీక మాసంలో వెలిగించటం వల్ల మీ ఇంట్లో ధనధాన్యాలకు, సిరి సంపదలకి లోటు ఉండదు. అన్నపూర్ణాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో డబ్బు ఏదో ఒక రకంగా సంపాదిస్తూనే ఉంటారు. కటిక దరిద్రం నుండి బయటపడతారు. అపర కుబేరులుగా మారిపోతారు. కార్తీక మాసానికి ఉన్న ప్రత్యేకతే అది. ఈ మాసంలో పరమశివుణ్ణి అభిషేకిస్తే ఎనలేని సంపదతో పాటు సౌభాగ్యం కూడా మీ సొంతం అవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.